Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి భారతి సరిగా రిప్లై ఇవ్వట్లేదు, లైక్ ఇచ్చి వదిలేస్తున్నావు అనుకోవద్దు. ఏం లేదండి, పాత ఫోన్ ఎందుకు పాడైందో తెలీదు, ఫోన్ అయితే పాడైపోయింది. నాకు ఆ ఫోన్లో అలవాటు కదా ఫాస్ట్గా రిప్లై ఇవ్వడము. సో ఈ మొబైల్ కొత్తగా ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు అస్సలు ఖాళీ లేదు. మీరు చూస్తున్నారు కదా వీడియోస్లో కూడా, ఇంకా చెల్లి వాళ్ళందరూ వచ్చారు, ఇంట్లో కొంచెం పని కూడా ఎక్కువ ఉంటుంది కదా. సో ఇంకా నాకు కుదరట్లేదన్నమాట. అయితే చూస్తున్నాను, నైట్ టైం ఖాళీ ఉన్నప్పుడంతా నేను కామెంట్స్ అయితే చదవకుండా అయితే ఉండను. మీరందరూ నిన్న చిట్టిని బాగా పొగిడారు. నిన్న నేను అది డిబ్బీ ఉంది కదా, సో డబ్బులు దాచుకునే బాక్సు, అది లింక్ నేను పెట్టడం మర్చిపోయానండి, సారీ. చాలామంది లింక్స్ అయితే అడిగారు, నేను అందులో అంటే ఒక్కొక్కరికి లింక్ ఇవ్వలేను కదా. సో ఇవాళ ఖచ్చితంగా ఈరోజు వీడియోలో, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. నిన్న నేను ఇవ్వలేకపోయాను, సారీ. ఇచ్చాను అనుకున్నాను, మర్చిపోయాను. సో ఆ లింక్ అయితే ఇస్తాను. సో ఇంకా ఇవాళ మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసా. ఇంక ఇప్పుడు ఏంటి అంటే అన్నీ కూడా ఇవాళ nonveg recipes ఉంటాయి. వెజిటేరియన్స్ వాళ్ళు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఎవరికైనా సరే ఇంపార్టెంట్గా ఏదైనా అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తున్నాను. నార్మల్గా మీరు అందరూ నాకు హాయ్ చెప్తూ ఉంటారు కదా, సో నేను అందుకే మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నాను, లైక్ ఇచ్చేస్తున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను కొన్ని రోజులు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ నేను ఉదయాన్నే వంట చేసేసానండి. బయటికి వెళ్దాం అనుకున్నాము నేను భవాని, చిన్న షాపింగ్ ఉంది. సో బయటికి వెళ్దాం కదా అని చెప్పేసి ఉదయాన్నే వంట అంతా చేసేసా. ఇంకా ఇడ్లీ పెట్టేశాను. లంచ్ బాక్స్లోకి చేపల పులుసు అయితే చేస్తున్నా. ముందు రోజు ఇంటి దగ్గరికి వచ్చాయన్నమాట చేపలు. సో చేపలు అయితే తీసుకున్నాను, ఇంక అందుకే ఉదయాన్నే అవే వండేస్తా ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఆయిల్ పెట్టి అంటే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వరకు, కొంచెం మూడు గరిట్లు అంటాం కదా, చిన్న గరిట్లు ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు, అలాగే జీలకర్ర అయితే వేసుకున్నాను. అది వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు మీడియం సైజు టమాటాలు వేసుకున్నాను. ఒక స్పూన్ కారము, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇది వచ్చేసి చేపల పులుసు పొడండి. ఇదేంటి అంటే శనగపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించుకొని శనగపప్పు మిక్స్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నా. పులుసు కూరల్లో ఇది ఒక స్పూన్ వేస్తే ఏంటంటే మనకి చిక్కగా వస్తుంది అనమాట పులుసు. మామూలుగా అయితే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడే వేస్తారు, శనగపప్పు వేరు. సో నేనేంటంటే ఇప్పుడు మామూలుగా మనం వెజిటేబుల్ పులుసు వండుకుంటాం కదా, అంటే వంకాయ పులుసు, బెండకాయ పులుసు అట్లాగా. సో దాంట్లో సపరేట్గా ఇంకా మనం శనగ అంటే శనగపిండి వేస్తాను కొంచెం ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా కనుక శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి కొంచెం ధనియాలు వేసి పొడి చేసి పెట్టుకున్నాము అంటే అది చేపల పులుసుకు కూడా కమ్మగా ఉంటుంది, చిక్కగా వస్తుంది పులుసు. అలాగే మామూలు పులుసుకు కూడా బాగా వస్తుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే అదొక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చింతపండు రసం వేసేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే వేసుకొని ఇంక పులుసు ఏంటి అంటే ఫస్ట్ కొంచెం బాగా ఉడకాలండి. పులుసు ఉడికి హాఫ్ ఉడకాలి పులుసు. అప్పుడు ఆ తర్వాత ముక్కలు వేయాలి. ఎందుకు ప్రతిసారి చేపల పులుసు చేసేటప్పుడు ఎందుకు చెప్తానంటే చాలామంది పులుసు వేసేసి వెంటనే చేప ముక్కలు వేస్తారు, లేదంటే ఉప్పు కారాలు వేసినప్పుడే చేప ముక్కలు వేసేసి ఆ పైన పులుసు పోస్తారు. అలా చేస్తే ఏమవుతుందంటే చేప అనేది ఎక్కువ ఉడికిపోయి ముళ్ళులు ముళ్ళులు అయిపోతుంది పులుసు అంతానా. సో అందుకని చెప్పి పులుసు ఫస్ట్ బాగా కొంచెం ఉడకాలన్నమాట. అప్పుడే చింతపండు పచ్చిదనం పోయి పులుసు రుచి వస్తుంది. తర్వాత చేప వేసిన టెన్ మినిట్స్ చాలండి, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. చేప చాలా డెలికేట్గా ఉంటుంది కదా, సో చేప రొయ్య ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదన్నమాట. సో కొత్తిమీర కరివేపాకు వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయింది, పిల్లలకి ఇడ్లీ పెట్టించేసాను. ఇంకా మా వారికి కూడా ఇడ్లీ బాక్స్లో పెట్టేశాను. ఇంకా సెవెన్ థర్టీకే కదా. సో పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇంకా మండే నుంచి అనమాట మా పిల్లలకైతే. సో అప్పటి వరకు ఇంకా వాళ్ళకైతే టిఫిన్లు కొంచెం హడావిడిగానే ఉంటుంది ఉదయం పూట. మా వారికి ఏంటి అంటే పిల్లలకి హాలిడే ఉంటుందేమో కానీ టీచర్స్కి ఉండదు కదా. సో ఇంకా మా వారికి అయితే సెలవు లేదు, నాకు ఈ లంచ్ బాక్స్ మాత్రం తప్పదనమాట. ఇంక మా వారు అంటే ఎవరితో అయినా వాళ్ళ కొలీగ్స్తో షేర్ చేసుకుంటారు కదా అని చెప్పి కాస్త ఎక్కువ పెట్టాను అనమాట. మామూలుగా అయితే అసలు మా ఆయన ఎన్ని చేప ముక్కలు తినే తినరు, ఒకే ఒక్క ముక్క తింటే ఎక్కువ. సో చేపల పులుసు అయితే చేసేసాను. ఇంక ఇక్కడ మా ఆయన అయితే ఇంకా రెడీ అవ్వలేదు, అదే ఒకవైపు అరుస్తూ ఉన్నా టైం అయిపోతూ ఉంది కదా అని. ఎందుకంటే సెవెన్ థర్టీకే ఆటో కూడా వచ్చేస్తుంది, ఇంకా మా వారు కూడా సెవెన్ థర్టీకే వెళ్ళాలి, హాఫ్ డే స్కూల్స్ కదా. ఇంకా రెడీ అవ్వలేదు ఏంటి అని చెప్పేసి అంటే ఇంకా మా పెద్దోడికి స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. సో దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఏవో సైన్స్ ఫార్ములాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంక ఇట్లా రాసుకోరమ్మని చెప్పి చెప్పారంట. సో అవన్నీ ఎలా స్పెల్ చేయాలి, ఎలా చెప్పాలి అని చెప్పి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. త్వరగా త్వరగా టైం అవుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. మ్యాక్సిమం అన్ని పనులు మార్నింగే చేసేసుకుంటా ఉన్నామండి. అసలు మధ్యాహ్నం లెవెన్ ట్వెల్వ్ లోపల పనులు అయిపోయి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మాకు ఉన్నది ఒకే ఒక ఏసీ, ఆ రూమ్లోకి వెళ్ళే కూర్చుంటున్నాం అనమాట. అస్సలు ఇంకెక్కడ హాల్లో కూడా ఉండలేకపోతున్నాం. వంటగదిలో అయితే ఇంక అసలు చెప్పనవసరం లేదు, అంత ఉక్క పెడుతుంది. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ముందు లంచ్ బాక్సులు అయితే మా వారికైతే బాక్స్ పెట్టేశాను, పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మొత్తం కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి డిష్ వాషర్లో సామాన్లు పెట్టేసి బయట మొక్కలకి వాటర్ వేస్తాను. కానీ టూ డేస్ అయిపోయింది ఇంట్లో మొక్కలకి వాటర్ వేసి, ఇంకా అవన్నీ కూడా తీసుకువచ్చి ఇంక ఇక్కడ పెట్టేస్తా ఉన్నాను అనమాట. అంటే కొంచెం ఎక్కువ వాటరింగ్ చేస్తున్నాను, అంటే కొంచెం డస్ట్ పట్టినట్లుగా ఉన్నాయన్నమాట మొక్కలు. అందుకని చెప్పేసి కాస్త తుడుస్తూ ఇంకా ఎక్కువ వాటర్ వేస్తూ ఉన్నాను. సో ఎక్కువ వాటర్ వేస్తే ఏంటంటే బయటికి ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి కదా, సో అప్పుడు హాల్లో అయితే పాడైపోద్ది కదా అని చెప్పేసి ఇంకా షింక్ దగ్గర పెట్టే వేస్తాను. కొంచెం కొంచెం వాటర్ అయితే మాత్రం డైరెక్ట్గా ఎక్కడ ఉంటే మొక్కలు అక్కడే వేసేస్తాను అనమాట. సో ఇంక ఇలాగ మొక్కలన్నిటికీ వాటర్ వేసేసి ఆ తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచేసి ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసాను. భవానీ అయితే తీసుకెళ్ళి ఆరబెట్టేస్తూ ఉంది. మామూలుగా నాకు బట్టలు ఆరబెట్టడం అంటే చిరాకు, ఆరబెట్టడం అన్నా మడత పెట్టడం అన్నా.
భవానీ వచ్చిన దగ్గర నుంచి బట్టల డ్యూటీ భవానీ తీసుకుందనమాట. అంటే నేను మిషన్లో వేస్తే తను తీసుకెళ్ళి ఆరబెట్టేస్తూ ఉంది. సో ఒక పని అలా, అంటే ఒక మనిషి హెల్ప్ ఉంటే ఖచ్చితంగా పని కొంచెం తగ్గుతుంది కదా. సో ఇంక అలాగా తను ఒక పని నేను ఒక పని అలా చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇల్లు తుడుస్తాను అని చెప్పి చీపురు కట్ట పట్టుకుంటే మా ఆద్యమ్మ చూడండి ఎంత నీట్గా తుడుస్తూ ఉందో. ఏమైనా ఆడపిల్ల అనిపిస్తారండి నిజంగాన. మగపిల్లలకి అంత ధ్యాస ఉండదు. అయితే వాళ్ళ అమ్మ చెప్పిందనమాట, అంటే తను తుడుస్తుంది యాక్చువల్గా క్లాత్ తీసుకొని భవానీ ఆ సోఫాలో అవి కొంచెం డస్ట్ పట్టున్నాయి తుడుద్దాము అని చెప్పి క్లాత్ తీసుకుంటే ఆద్య ఏమో నేను తుడుస్తానమ్మా అనింది. ఇంకా తనకి ఇచ్చింది, చెప్తుందనమాట, లేదు చాలా బాగా తుడుస్తుంది ఇంట్లో కూడా అంట ఫ్రిడ్జ్ తుడవడం అసలు తను చెప్పకపోయినా సరే ఆద్యనే చేసేస్తుందంట. అక్కడ ఏదైనా కొంచెం ఏదైనా చెత్తలాగా ఉంటే అవన్నీ నీట్గా చీపురుతోటి తురి తుడిచి డస్ట్బిన్లో పడేస్తుందంట. ఆ తర్వాత ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేస్తుందంట. నిజంగానేనండి ఇప్పుడు కూడానా ఎంత బాగా తుడిచిందో. నేను తుడుచుకుంటానులే అమ్మ నువ్వు పక్కకు వచ్చేసేయ్ అంటే కూడా వినలేదు. మొత్తం అంతా చెప్పినందుకు సోఫా అంతా నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసింది. అంటే ఎక్కడైతే డస్ట్ ఉంటుందో అక్కడ చెక్క ఉంది కదా, ఆ చెక్క మీదంతా కాస్త డస్ట్ పడుతుంది కదా, అదంతా నీట్గా తుడిచింది. ఆ తర్వాత ఇంకా నేనైతే సరే నువ్వు లెగమ్మా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా నేను తుడిచేసాను. ఆ తర్వాత ఇంకా మొక్కలు అవన్నీ కూడా ఎక్కడివక్కడ తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా పూజ అయితే ఉదయం పూట అవ్వట్లేదు, ఇంకా అన్ని వారాలు అప్పుడు చేసుకుంటున్నాను అనమాట, డైలీ కుదరట్లేదు. ఇంకా సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం అట్లాగా. ఎందుకంటే మంగళవారం, బుధవారం, ఆదివారం నాన్ వెజ్ తింటాం కాబట్టి ఇంకా ఆ రోజుల్లో మాత్రం పూజ అయితే చేయట్లేదు. అయితే నన్ను చాలామంది పూజ విషయాల్లో చాలా డౌట్స్, అలాగే పీరియడ్స్ టైంలో చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారండి. నేనైతే ఒక్కటే చెప్తాను, నేను చెప్పినా ఇంకొకళ్ళు చెప్పినా మీరు అసలు అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ఇంట్లో మన అమ్మ మన అమ్మలు, అమ్మమ్మలు, లేకపోతే పెళ్ళై వచ్చిన తర్వాత మన అత్తగారు వాళ్ళు, వాళ్ళు ఏదైతే చెప్తారో అది ఫాలో అయిపోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే నాకు ఈ మధ్యకాలంలో చాలా కామెంట్స్ అయితే వాటి గురించి వస్తూ ఉన్నాయి, మీరు ఎలా చేస్తారు పీరియడ్స్ టైంలో అన్నీ ముట్టుకుంటారా, అన్నీ క్లీన్ చేస్తారా అని చెప్పేసి. సో అవన్నీ నేనైతే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో ఇట్లా నేను చెప్పినా ఇంకొకరు చెప్పిన ఆ పద్ధతులన్నీ కాకుండా ఎంచక్కా మన ఇంట్లో మన పెద్దవాళ్ళని అడిగి ఆ పద్ధతులు ఫాలో అయిపోతే మనకు కూడా టెన్షన్ అయితే ఉండదండి. ఎందుకంటే యూట్యూబ్లో నాలాగా వందల మంది ఉన్నారు. సో వందల మంది వంద రకాలుగా చెప్తారు, అవన్నీ పట్టించుకుంటే మనం చేయలేమన్నమాట. సో అది ఎవరింట్లో పద్ధతి అవి ఫాలో అయిపోతే బాగుంటుంది. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఇల్లంతా నీట్గా తుడిచేసాను, టిఫిన్స్ పెట్టేసి ఇంకా వంట కూడా అంటే చేపల పులుసు మా మరిది అస్సలు తినే తినడు అనమాట, తను చేపే తినడు. సరే అని చెప్పేసి ఇంకా రెండు పూటలకి ఉంటుంది కదా అని చెప్పేసి రసం పెట్టేసి టమాటా రసము అలాగే కీమా ఫ్రై చేసేస్తా ఉన్నాను. కుక్కర్లో సింగిల్ పాట్ రెసిపీ అనమాట. కుక్కర్లో ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నాను, ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ కీమాకి ఒక రెండు ఆనియన్స్ సరిపోతాయి. దాంట్లో ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కీమా వేసేసి కొంచెం మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం పెద్దదే పెడదాం అనుకున్నాను పెద్ద కుక్కరు, అసలు కుక్కర్లు పనిచేయట్లేదండి, ఇది కూడా చెప్పాలి.
పీజియన్ కుక్కర్ రివ్యూ ఇవ్వండి అని చాలామంది అడుగుతున్నారు. ఒక్కొక్కసారి కొనిన కొత్తల్లో చాలా బాగా పనిచేసేవి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి సరిగా పనిచేయవండి, సరిగా విజిల్స్ అయితే రాదు. ఇప్పుడు మటన్ పెట్టాను కదా, అసలు విజిలే రాలేదు. నేనైతే సిమ్లోనే ఇంక అలా ఉడికించాను అనమాట. భలే విసిగిస్తాయి ఒక్కొక్కసారి మాత్రం. సో ఎవరు కొనకండిలేండి, ఎందుకు అందుకే నేనేం చెప్పలేకపోతున్నాను. ఒక్కొక్కసారి బాగా పనిచేస్తుంది, ఒక్కొక్కసారి బాగా పనిచేయకపోతే మనకి ప్రాబ్లం అవుతుంది కదా. సో ఇంకా అది కొంచెం కలిపేసి టమాటా అయితే వేయలేదు. ఇంకా ఒక హాఫ్ స్పూన్ కారము, ధనియాల పొడి, ఆ గరం మసాలా లాస్ట్లో వేసుకుంటాను. ఉప్పు పసుపు వేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేశాను. మామూలుగా అయితే త్రీ విజిల్స్ కనుక వచ్చేస్తే అందులో వేసిన ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోయి గ్రేవీలాగా వచ్చేస్తాయి అన్నమాట. మెత్తగా అంతా అయిపోతుంది, ఆ ఉల్లిపాయ అంతా కూడా మ్యాష్ అయిపోయి. విజిల్ రాకపోవడం వల్ల చాలాసేపు పట్టింది ఉడకడానికి. ఆ తర్వాత ఇంకా చికెన్ పకోడీ కోసం ఆ చికెన్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయించుకొచ్చారు. సో ఇంకా చికెన్ కూడా నీట్గా కడిగేసి అందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ధనియాల పొడి, గరం మసాలా, అన్నీ nonveg recipes అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ మసాలా కర్రీసేనండి. కాకపోతే చేసే విధానాన్ని బట్టి టేస్ట్ మారుతూ ఉంటుంది అంతే. ఆ తర్వాత ఇది పకోడీ కాబట్టి ఇదివరకైతే నేను half cup cornflour, half cup మైదా వేసేదాన్ని. కానీ దానికంటే కూడా ఇలా బియ్య పిండితోనే కనుక పకోడీ చేస్తే చాలా క్రిస్పీగా, క్రంచీగా భలే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కార్న్ఫ్లోరు మైదా పిండి వేయకుండా ఇలాగా ఒక కప్పు, అంటే మీరు తీసుకున్న చికెన్కి ఎంత కావాలో అంత బియ్య పిండి మాత్రమే వేసాను. ఇంక అందులో నేను ఏం వేయలేదు. ఇంక మామూలు ఉప్పు కారాలు మాత్రం వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత కనుక పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎందుకు చెప్తున్నానంటే ఇదివరకంతా కూడా మీకు నేను కార్న్ఫ్లోరు మిక్సింగ్ పౌడర్ ఒకటి చూపించాను కదా, కార్న్ఫ్లోరు అలాగే మైదా కలిపి. సో ఇక మీదట మీరు ఎప్పుడైనా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయాలి అంటేనే కార్న్ఫ్లోర్ మైదా వేసుకోండి. నార్మల్ పకోడీకి పప్పుచారు రసంతో కలుపుకొని తినేటప్పుడు సైడ్ డిష్గా ఉండాలి అంటే మాత్రం బియ్యం పిండి వేయండి, పకోడీలు చాలా బాగా వస్తున్నాయి. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను. ఇంక ఇదైతే టమాటా రసము. సో టమాటా రసం చాలాసార్లు షేర్ చేశాను కదా, అందుకే ఇంకా ఈ వీడియో అయితే ఏం చూపించలేదు. ఏం లేదండి, హాఫ్ కేజీ టమాటాలకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేసేసి కొంచెం ఒక పావు స్పూన్ మిరియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూన్ జీలకర్ర అన్నీ వేసేసి బాగా ఉడికించేసి మిక్సీ చేసేసాను. అందులో కాస్త ఉప్పు, కారము, పసుపు వేసేసి మిక్సీ చేసేసి ఇప్పుడు చూసారు కదా పోపు పెట్టుకున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు మెంతులు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. సో మెంతులు, ఇంగువ, కరివేపాకు వేసేసి అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసాను. పోపు వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో రసం ఉంది కదా, అదంతా అందులో వేసేసాను అనమాట. అది కాస్త మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. కొత్తిమీర, కరివేపాకు కామన్ కదా.
అంతే. ఇది చూసారు కదా, అసలు విజిలే రాలేదండి. చిరాకు వచ్చేసి ఇంక నేను అదైతే ఆపేసి ఇలా కొంచెం ఒక పెద్ద కడాయిలో వేసుకుంటున్నాను. అంటే కొంచెం మనకి త్వరగా ఉడకాలి అంటే ఇట్లా కొంచెం వెడల్పాటి కడాయిల్లో కనుక వేస్తే కొంచెం ఫాస్ట్గా దగ్గర పడుతుంది అనమాట. సో మటన్ అయితే ఉడికిపోయింది, ఆ కీమా అయితే ఉడికిపోయింది. కాకపోతే ఆ గ్రేవీ అంతా కూడా కొంచెం దగ్గర పడాలి కదా, అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ ఇలా కడాయిలోకి అయితే మార్చుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే నేనేం సపరేట్గా వేయలేదండి. లాస్ట్లో ఒక పావు స్పూన్ గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర అలాగే కరివేపాకు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలు తినాలని చెప్పేసి ఇంకా వేయలేదు పచ్చిమిర్చి, అంతా కారం ఎక్కువ అయిపోద్దేమో అని చెప్పి. సో ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటే అన్నంతో కలుపుకోవడానికి బాగుంటుంది కదా అని ఇంకా అలా చేశాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇదిగోండి రసం కూడా అయిపోయింది. రసం అయితే ఎంత బాగున్నాయో, రసం పిచ్చోళ్ళండి మా ఇంట్లో, పప్పుచారు రసం పిచ్చోళ్ళు అనమాట. పిల్లలు కూడా అంతే, రసం పెట్టా అమ్మ రసం పెట్టావా అని అంటారు వాళ్ళు. కానీ నాకే ఎందుకో రసం పెట్టాలంటే చిరాకు వస్తుంది. పప్పుచారైనా చేస్తాను కానీ రసం పెట్టాలంటే మాత్రం నాకు ఎందుకో నచ్చదు. కానీ ఇంట్లో ఎక్కువ రసమే తింటారనమాట. ఇందులో నేను అసలు ఏమి కందిపప్పు ఇట్లా ఏం వేయలేదు. మామూలుగా అయితే కొంచెం కందిపప్పు కానీ లేకపోతే కందిపప్పు పౌడర్ కానీ వేయించి పెట్టుకుంటాను కదా, అది వేస్తాను, మర్చిపోయాను ఈరోజు. అయినా సరే చాలా కమ్మగా ఉన్నాయన్నమాట టమాటో రసము. ఆ తర్వాత యాక్చువల్గా పకోడీ ఈవినింగ్ స్నాక్ అయినా లేదా నైట్కైనా అని చెప్పి కలిపి పెట్టాను. అయితే మీకు ఒకసారి చూపించాలి కదా అది ఎలా వచ్చింది, క్రిస్పీగా వచ్చిందా లేదా అని చెప్పి. అయితే బాగా చిన్న చిన్న ముక్కల్లాగా కొట్టించుకొని వచ్చారనమాట. అప్పుడు ఏంటంటే మనకి బాగా వేగుతుంది. పెద్ద పెద్ద పీసెస్ అనుకోండి లోపల ఉడకవు, టైం తీసుకుంటుంది. అదే ఇలా చిన్న చిన్న పకోడీకి అని చెప్తే వాళ్ళే నీట్గా కట్ చేసి ఇస్తారు చిన్న చిన్న పీసెస్ లాగా. సో అప్పుడు ఏంటంటే మనకి బాగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి కూడా తినేటప్పుడు. సో ఇంక ఇలా అయితే వేసేసుకున్నాను, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టలేదు ఏంటి భారతి అని అడిగారు కదా, ఏంటంటే మా వాళ్ళకి ఎందుకో నచ్చట్లేదండి, మామయ్యకి కానీ మా మరిదికి అట్లాగా. సరేలే అని చెప్పేసి ఇంక ఇట్లా ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. ఇదిగోండి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి బియ్య పిండితోటి. మనకి ఒక ఒక పావు గంట గంట సేపు పక్కన పెట్టినా సరే మెత్తబడిపోవట్లేదు ముక్క అయితే, గట్టిగానే ఉంటుందన్నమాట. అదే మనం మైదా కనుక వేసాము అనుకోండి మెత్తబడిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది చికెను. క్రిస్పీగా కావాలి అంటే మాత్రం బియ్యం పిండే వేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత ఇంకా వంట అంతా చేసేసి పిల్లల్ని పిల్లలకి అన్నం పెట్టేసి వాళ్ళనైతే నిద్రపిచ్చేసి ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ అలా అయ్యింది. మామయ్యకి చెప్పేసి ఇంక నేను భవానీ అయితే చిన్న షాపింగ్ అయితే ఉంది వెళ్తూ ఉన్నాము. అయితేనండి వెళ్ళిన పని ఒక్కటి కూడా అవ్వలేదండి అసలు. బ్రాస్ షాప్కి వెళ్దాము, బ్రాస్ ఐటమ్స్ భవానీ కూడా ఏంటంటే పూజ ఐటమ్స్ నేను తీసుకున్నాను కదా దేవుడివి, అవి దీపాలు అవి చాలా బాగున్నాయి, నేను కూడా తీసుకుంటాను. వెండివి క్లీన్ చేయలేకపోతున్నాను. వెండివి ఏంటంటే మనం ఎక్కువ తరచూ రోజు కడుగుతాం కదా దేవుడి సామాన్లు పూజ చేసేటప్పుడు, అవి అరిగిపోతాయి. ఇంకోటి ఏంటంటే వెండి ఐటమ్స్ ఎప్పుడైనా సరే డిజైన్ ఉన్నవి తీసుకుంటే మనకి ఆ ఎడ్జెస్ కోసుకుపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇత్తడివి తీసుకున్నాము. ఇత్తడి ఫినిషింగ్ ఏంటంటే చాలా సాఫ్ట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇది అదే వెండిలో అనుకోండి మనం అంత వెయిట్ పెట్టి తీసుకోం కదా. ఇక్కడ హాఫ్ కేజీ ఉన్న దీపాలు వెండిలో అయితే పావు కేజీయే ఉంటాయి. సో అయితే నేను ఇత్తడివే తీసుకుంటాను అని చెప్పేసి అనింది. సరే అని చెప్పి వెళ్తే అక్కడేమో షాప్ లేదు. అంటే ఆవిడ ఇవాళ క్లోజ్ చేశానండి, ఇంకా ఈవినింగ్ ఓపెన్ చేస్తాను అనింది. ఎండలో బయలుదేరాము, ఎంత కోపం వచ్చిందో. సరేలే ఇంకేం చేద్దాంలే అని చెప్పేసి ఇంక వచ్చేసాం అనమాట. తర్వాత ఇంకా సమ్మర్ కదా, కాటన్ టాప్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ట్రెండ్స్కి అయితే వచ్చాము. అస్సలు ఒక్క రూపాయి కూడా ఆఫర్ లేదండి, అన్నీ ఎంఆర్పి ప్రైజెసే ఉన్నాయి. నేనైతే షాక్, అదేంటి సమ్మర్ కదా ఆఫర్స్ పెడతారనుకొని వెళ్ళాను యాక్చువల్గా ట్రెండ్స్కి, టాప్స్ తీసుకుందాము సమ్మర్కి అని చెప్పేసి. అస్సలు అస్సలు ఆఫర్ లేదు. ఇవి ఇవి ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి కానీ ఇవి షార్ట్ టాప్స్ అనమాట. అంటే ఇవి ఉంటాయి కదా జీన్స్ మీద టాప్స్, అవి ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంక ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్ ఉందండి. ఇది ఎథనిక్ వేరు, కొంచెం పార్టీ వేర్ లాగా ఉంది. టూ థౌజండ్ దాకా ఉంది దీని ప్రైస్ అయితే. త్రీ పీస్ సెట్ అనమాట. మామూలుగా అయితే మనకి ఇది ఆఫర్లో వచ్చేస్తుంది, ట్వెల్వ్ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది ఆన్లైన్లో. సరే ఒకసారి చూద్దాము, మనల్ని మనం అంటే వెతకొచ్చు కదా అజియో యాప్లో, అందుకని చెప్పి చూస్తూ ఉన్నా. ఇది నచ్చింది నాకు, కాటన్ది ఫుల్ టాపు. ఇది కూడా ఎంత ఉందంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నట్లుందండి. ఇది కాటనే, ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఆ వెనకాల ఉన్నదైతే ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. మనకైతే ఇవి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి అలా వచ్చేస్తాయండి. అసలు ఎందుకు అంత ప్రైస్ పెడుతున్నారు నాకైతే అర్థం కాలేదు. ఎప్పుడు నా కన్ఫ్యూజన్ ఏంటి అంటే ఇదే అనమాట. ఆన్లైన్లో ప్రైస్ తక్కువ ఉంటుంది, స్టోర్కి వెళ్తే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అదేంటో రెండు దగ్గరలో ఒకే ప్రైస్ పెడితే అర్జెంటు ఎమర్జెన్సీగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎంచక్కా స్టోర్కి వెళ్ళి కొనుక్కుంటాం కదా. కానీ ఇక్కడేమో అసలు ఆఫర్సే లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చూస్తూ ఉన్నాము. అది కాకుండా ట్రయల్ చేద్దాం, అదే ఒకసారి వేసుకొని చూద్దాం అన్నా సరే ఆ ప్రైజెస్ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్గా లేదనమాట. భవానీకేమో ఇది నచ్చింది. ఇది థౌజండ్ రూపీస్ అనుకుంటా, ఆ థౌజండ్ థౌజండ్ లేదంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఇది సింగిల్ టాపే అండి. ఇది బాగుంది మనకి. ఇది లాస్ట్ టైం ఆఫర్లో అయితే నేను ఈ టైప్ ఎల్లో కలర్ చూశాను, సిక్స్ హండ్రెడ్కి వచ్చిందండి. ఇప్పుడేమో ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఎవరైనా తీసుకుంటారా చెప్పండి? నాకు ఇది కూడా బ్లాక్ నాకు చాలా బాగా నచ్చింది. కాటన్ అనమాట, ఇదైతే కాటను, చాలా బాగుంది. పైన ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అంట, అదే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. అసలు ఒక వంద రూపాయలు కూడా తగ్గించలేదు. నాకైతే చాలా కోపం వచ్చింది. ఎందుకంటే మనకి రీజనబుల్ ప్రైస్లో పెడితే తీసుకుంటాం కదా అని నేనైతే అప్పటికి అక్కడ ఉన్న వాళ్ళని అడగను కూడా అడిగేస్తాను. అదేంటండి మనకి అజియో యాప్లో ఏమో ప్రైస్ తక్కువ ఉంటాయి, ఇక్కడేమో ఎందుకు స్టోర్లో ఇంత ప్రైస్ పెడతారు అంటే ఏమో అండి మాకు కూడా తెలియదు అని చెప్పింది ఆవిడైతే. సో ఇంక ఇది కూడా బాగుందండి, నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇది బాగుంది. నైన్ ఎయిట్ నైన్ నైన్ ఉంది. ప్యాంటు టాపు సెట్ వచ్చిందనమాట. చున్నీ రాలేదు కానీ ప్యాంటు టాప్ వచ్చింది. బాగుంది. కాకపోతే ఇది కాటన్ కాదు, చూడ్డానికి కాటన్లా ఉంది కానీ రయ్యాన్ అనమాట. Rayon cloth. Rayon cloth ఏమవుతుందంటే ఒక రెండు మూడు వాష్ల తర్వాత అసలు బాగోట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రయ్యాన్ తీసుకోవట్లేదు అసలు. అందులోనూ సమ్మర్లో అసలు వేసుకోం కదా. సమ్మర్ అయినా వింటర్ అయినానండి నా బాడీకి సెట్ అయ్యేది మాత్రం కాటనే. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను కాటనే వేసుకుంటా. ఇది చూడండి, ఇది బాగుంది కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. టాప్ ఒకటే అనుకుంటా, సెట్ కాదు. ఓన్లీ ఏమంటారు ఆలియా కట్ అనేది అంటారు కదా, అది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. బాగుంది కానీ నేను అది నచ్చింది కానీ అవి పిక్స్ తీసుకుంటాను, మళ్ళీ ఏజియోలో ఒకసారి చెక్ చేద్దాంలే అని చెప్పేసి. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ ఉందండి. ఇది ఇది కూడా కాటన్, ఇదైతే కాటన్ ఉంది, పర్పుల్ కలర్ది కాటను, కాటన్ టాప్స్ అనమాట. బాగుంది. ఇవి ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. అసలు అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించట్లేదు. అప్పటికి ఇవేమీ ఫుల్ టాప్స్ కాదు, మనకి కొంచెం మోకాళ్ళ వరకే వస్తాయి అన్నమాట. ఇవేంటి అంటే వాష్ అవ్వగానే షింక్ అయిపోతాయి. అందుకే నేను ఇవైతే అస్సలు తీసుకోను. నా దగ్గర ఇవి చాలా ఉన్నాయి. అంటే ఏజియో టాప్స్ కాదు కానీ నార్మల్గా బయట తీసుకున్నాను, త్రీ హండ్రెడ్కే తీసుకున్నాను. అవి మోకాలు పై వరకే ఉంటాయి, కట్స్ వచ్చి ఉంటాయి కదా. నేను ఎందుకో కటింగ్ వచ్చి ఉండేవి పెద్దగా వేసుకోను, అంబ్రెల్లా కటింగే వేసుకుంటున్నాను ఈ మధ్యకాలంలో ఎక్కువ. అవైతేనే కొంచెం ఫ్రీగా ఉంటాయి కదా అని చెప్పి. కానీ ఇవి బాగానే ఉన్నాయి. భవానీకి అయితే ఇది నచ్చింది, అదే చెప్తుందనమాట. నాకంటే ఎక్కువ ఏజియో ఫాలో అయ్యేది మాత్రం భవానీయే. మిడ్ నైట్ సేల్ కూడా పెడతారు కదా, నైట్ టైం ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి అలాగా. సో అలాంటప్పుడు కూడా చాలా కొంటదనమాట భవానీ అయితే. తను చూసి మాకు చెప్తుంది, నాకు శ్రావణికి. అప్పుడు మళ్ళీ మేము కొనుక్కుంటాము ఆఫర్లు ఏదైనా ఉంది అంటే. ఇంకా అలాగవుతూ ఉంటుంది. తను ఏం చెప్తుందంటే అవి ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కదా, మనకి టూ ఫిఫ్టీకి పెట్టేస్తారు వాళ్ళు ఆఫర్ ఉన్నప్పుడు, ఎందుకులే తీసుకోవడం అని చెప్పేసి పెట్టేసింది. ఇంకంతేనండి. మీరు అనుకోవచ్చు ఏం కొనలేదా అని చెప్పి. ఎండలో బయటకు వచ్చి అసలు ఎంత ఎండ ఉందో, ఆటోలో అటు ఇటు తిరగడానికి అయిపోయింది తప్ప ఏమీ తీసుకోలేదు. అంతే కదండి, ఇప్పుడు మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడే కుర్తాని అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఎందుకు కొనాలి? సో ఒకసారి ప్రైజెస్ అన్నీ చెక్ చేసుకున్నాము. కొత్త స్టాక్ ఏదైనా ఉందా అనుకుంటే పెద్దగా కూడా ఏం లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇవే ఉన్నాయి. సో ఇదిగోండి, ఇది నా దగ్గర నేనైతే త్రీ నా త్రీ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను. ఇక్కడేమో ఇది థౌజండ్ రూపీస్ ఉంది. నేను వేసుకుంటాను, కాకపోతే దీని మీద వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. నేను తీసుకునే దాని మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇంకా అదే చెప్తా ఉన్నాను అనమాట భవానీకి అయితే. ఇంకా పక్కన పింక్ కలర్ ఉంది కదా, సో అది కూడా ఉంది నా దగ్గర. కాకపోతే నేను అప్పుడు ఎక్సెస్ తీసుకున్నాను, నా సైజ్ ఏమో ఎస్ అనమాట. ఎక్సెస్ తీసుకోవడం వల్ల కొంచెం పొట్ట దగ్గర టైట్ అయిపోయింది. ఇంక ఇదైతే వేసుకోకుండా పక్కన పెట్టేసాను. సేమ్ పీస్ ఉంది నా దగ్గర పింక్. అదే చెప్తా ఉన్నా అనమాట భవానీతో అయితే, ఇవన్నీ ఉన్నాయి భవానీ టైపు, అన్నీ వేస్ట్ అయిపోయాయి అని చెప్పి. అంటే కాస్త లావు అయ్యాను, మీరు అంటారు కానీ ఏమయ్యో భారతి లావని, తెలియకుండానే హైట్ కదండి నేను. సో హైట్ మీద లావు కనిపించట్లేదు కానీ చాలా బట్టలు పట్టేశాయి. అందుకే అన్నీ ఇంకా వేసుకో వేసుకోలేకపోతున్నాను, రిపీటెడ్గా వేసుకున్నట్టువే వేసుకోవాల్సి వస్తుంది. సో ఇదైతే టూ థౌజండ్ ఉంది. ఇది సిల్క్ అనమాట, కాటన్ కాదు, బాగుంది అయితే. అయితే ఇంక ఇప్పుడు వద్దు, ఆఫర్లో మనకి ఇది వెయ్యి రూపాయలకి వచ్చేస్తుంది. ఇలాంటిదే కాటన్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉండింది. అది చూసి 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 ఒకరోజు ఆఫర్కి అయితేనండి ఇయర్ ఎండింగ్ సేల్ అని పెడతారు కదా, అప్పుడైతే మాకు ఫైవ్ హండ్రెడ్కే వచ్చింది. ఎల్లో కలరు గ్రే కలర్ అనమాట, ప్యూర్ కాటనే. ఇంకా భవానీ నేను చెరుకు ఒకటి కొనేసుకున్నాము. ఇంకా అలా ఉంటాయి అప్పుడప్పుడు ఆఫర్లు అయితే పెడతారండి. డిసెంబర్ ఎండింగ్కి పెడతారు ఇయర్ ఎండింగ్ సేల్ అని చెప్పి. మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఎక్కువ ఆఫర్లో ఉంటాయన్నమాట. మేము లాస్ట్ టైం షిరిడి వెళ్ళాం కదా, సో దానివల్ల మిస్ అయిపోయాం అనమాట. ఆ టైంలో పెట్టారు, సో ఇంకా ఆ టైంలో మేము చూసుకోలేదు, సో దానివల్ల మిస్ అయిపోయాం. లేదంటే ఆ టైంలో కొనే ఎక్కువ కొనేసుకో ఉండేదాన్ని ఇట్లా సమ్మర్కి కావాల్సినవన్నీ. ఇంకొకసారి మేడ మీదకి కూడా వెళ్దామని చెప్పేసి బైక్ అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే పిల్లలవి మనవి నైట్ వేర్ ఉంటాయి. సో నైట్ డ్రెస్ ఏదైనా తీసుకుందాము, అదే నైట్ వేర్ ఏదైనా అంటే టీ షర్ట్స్ సపరేట్గానా ప్యాంట్స్ సపరేట్గా. ఈ ప్యాంట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, ఫోర్ హండ్రెడ్కి ఉంది ప్యాంటు. కాకపోతే ఇవేంటంటే మనకి పొడవు ఎక్కువ రావట్లా, అంటే కొంచెం నీస్ పైకే ఉంటుంది. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, బ్లాక్ కలర్ ఒకటి గ్రీన్ కలర్ ఒకటి ఉన్నాయి. అయితే వీటి మీదకి టీ షర్ట్స్ కూడా ఫుల్ టీ షర్ట్స్ ఉంటే తీసుకుందాము ఒక టూ పేర్స్ అనుకున్నాను. కానీ ఎక్కడ అసలు ఆ టీ షర్ట్స్ అయితే చూస్తున్నారు కదా, అన్నీ కూడా షార్ట్ టీ షర్ట్సే అనమాట. అంటే నడుము వరకే ఉంటుంది. అసలు అలాంటి టీ షర్ట్స్ నేను వేయను, ఫుల్ టీ షర్ట్సే వేస్తాను నేను. అంటే కొంచెం పొడవుగా ఉండాలి, అవైతే బాగుంటాయి కదా. ఇవేంటి అంటే నడుము కనిపిస్తూ ఉంటుంది చేతులు ఎత్తినప్పుడు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అవైతే నేను చూడలేదు. ఒక్కొక్క ప్యాంటు ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఇదైతే నై సిక్స్ హండ్రెడ్ ఉంది. అటువైపు అటువైపు ఉన్నాయి ప్లాజో ప్యాంట్స్ ఉన్నాయి, అవైతే ఇవైతే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇవి నచ్చాయండి నాకు, కాకపోతే కాస్త పలచగా ఉన్నాయి కానీ ఇవి బాగున్నాయి ప్లాజో ప్యాంట్స్. అదే చెప్తున్నాను భవానీకి, ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేసి ఈసారి వచ్చి మళ్ళీ తీసుకుందాం భవానీ, ఇవాళ వచ్చిన అసలు ఏ ముహూర్తం బాగలేదు, ఏమీ తీసుకోకుండా వెళ్తున్నాం అని చెప్పేసి. అంటే ఎండలో బయలుదేరాం కదా, ఏదైనా తీసుకో ఉంటే బాగున్నేమో అని. అస్సలు ఆఫర్స్ అయితే లేవండి. అందరూ మీరు ఏజియో యాప్లోనే చూడండి, ఆ స్టోర్కి వెళ్తే వేస్ట్, స్టోర్ అంతా ఖాళీగా ఉందన్నమాట. వాళ్ళు సేల్స్ గర్ల్స్ తప్ప ఇంకెవరు లేరు అక్కడ. సో ఇంకా మేమైతే ఇంకేం తీసుకోలేదు, బయలుదేరిపోయాము. ఇంకా అక్కడి నుంచి ఎన్ఏడిలో ఆటో దిగేసి అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, సో తీసుకుందాం అని చెప్పేసి మామిడిపళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. ఇవి కూడానండి తీసుకోవాలి అన్న ఒక తపన అయితే ఉంటుంది కానీ అస్సలు స్మెల్లే లేవు. ఇంకొక ట్వంటీ డేస్ అలా పోవాలి, అప్పుడైతే మనకి మంచి తీయకాయలు అయితే వస్తాయి కదా. కానీ మామిడి పళ్ళు చూస్తే కొనకుండా అయితే ఉండలేం కాబట్టి ఇంకా ఒక డజన్ అయితే తీసుకున్నాము. ఇవైతే బంగినపల్లి ఫైవ్ హండ్రెడ్ చెప్పారు.
ఆ సువర్ణరేఖ ఫోర్ హండ్రెడ్ చెప్పారు. ఇంకా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పారు. నేనైతే సువర్ణరేఖ తీసుకున్నాను, ఎందుకంటే స్మెల్ చూశాను, కొంచెమైనా సువర్ణరేఖ స్మెల్ వస్తున్నాయి, బంగినపల్లి అస్సలు స్మెల్లే రావట్లేదు. ఇంకా అవి తీసుకున్నా సరే పుల్లగా ఉంటాయి. లాస్ట్ టైం తీసుకున్నాను, పుల్లగా ఉంటాయి, ఎందుకులే అని చెప్పేసి ఇంక సువర్ణరేఖ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇంకా అదండి ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.